సత్యవతి దయలరా. అది తలుపేసేయాలి, తలుపేసి ఫ్యాన్గా లాగేద్దాం. కూరగాయలు అసలు కొనలేమే బాబు, ప్రతిదీ రేటు పెరిగిపోయింది. చూడు రేట్లు చెప్తాను చూడు. ఇంత ఇటు ఇదిగో ఈ 3 కాయలు అర కేజీ మీద కొద్దిగా ఉన్నాయి,
బీరకాయలు తెచ్చావా మళ్ళీ?
50 రూపాయలు 3 కాయలు. కొత్తిమీర 20 రూపాయలది ఇది. గోరు చిక్కుళ్ళు తీసి బయటికి అక్కడ ఇట్టు. గోరు చిక్కుళ్ళు అర కేజీ 30 రూపాయలు.
ఈ అర కేజీ కేజీ.
ఏ అర కేజీ. పచ్చిమిరకాయలు వచ్చేసి 50 రూపాయలు అర కేజీ. తీసి చెప్తాను. తర్వాత ఉల్లిపాయలు కేజీ 60 రూపాయలు. 60 రూపాయలు చొప్పున 3 కేజీలు తీసుకున్నాను. 3 6 18, 180. బంగాళదుంపలు కూడా అర కేజీ.
దొండకాయలు
దొండకాయలు కూడా అర కేజీ. అర కేజీ దొండకాయలు వచ్చేసి 30 రూపాయలు. స్లోగా పోయి అక్కడ. అలాగే మొత్తం ఈ సంత వచ్చేసి
ఎన్ని పెట్టారు?
350 రూపాయలు అయింది. దుంపలు సెపరేట్గా. మొన్న మనం ఇసుడు పొద్దున్న మనం ఈ బెండకాయలు కోసాం కదా, బెండకాయలు రేట్లు ఎలాగ అనుకుంటున్నా కనుక్కున్నాను.
కోసం.
ఇప్పుడు అర కేజీ వచ్చేసి 40 రూపాయలంట, కేజీ 80 రూపాయలంట. తర్వాత ఆనపకాయలు మొన్న ఆనపకాయ కోసామా, ఆనపకాయ ఇప్పుడు జంగారెడ్డిగూడెం మార్కెట్లో 30 రూపాయలు అన్నా సరే ఆనపకాయ దొరుకుతలేదంట. సొరకాయ చూపించాడు ఆయన జయరాం గారు. ఇది ఎంత లావు ఉంది, ఇంత లావు ఉండి ఇది ఎంత బారుంది, ఓ జానడు బారుంది. ఎంత అనుకుంటున్నా సొరకాయ అది?
ఎంత?
60 రూపాయలంట. 60 రూపాయలు అయినా సరే జంగారెడ్డిగూడెం మార్కెట్లో దొరుకుతలేదంట.
టమాటాలు తీసుకురాలేదా?
టమాటాలు ఎంత అనుకుంటున్నావు?
చాలా రేటు చెప్పాడు. ఇక నేను టమాటాలు ఇంతలో తెస్తామని తేలే, ఈ కాయ ఒకటి మిగిలింది మొన్న తెచ్చినవి, బాగా రేటు ఎక్కువ అని చెప్పాడు. అది ఎంత గుర్తులేదు కానీ అడిగితే చాలా రేటు చెప్పారు. ఏడు చేసిందని నేను తెస్తాం మానేసి. మొన్న మనం కోసిన ఆనపకాయ వచ్చేసి అసలు చిన్న బుడత అయితేనే ఆనపకాయ 30 రూపాయలు దొరుకుతలేదంట. అలాంటిది మనం కోసిన కాయ లేకనే 50 రూపాయలు ఉంటుంది. కూరగాయలు ఏంటంటే బాబు ఇంత రేటు పెరిగిపోయి అంటే, మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు నేను తర్వాత మొన్న తుఫాన్ దెబ్బకి మొత్తం పంట అంతా నాశనం అయిపోయింది అంట. డబ్బులు ఎక్కడ పడితే అక్కడ కూరగాయల రేట్లు పెరిగిపోయి, అందుకే ఇంత రేట్లు లేకపోతే అసలు ఇంత రేటు ఉండదు అసలు కూరగాయలు అంటున్నాడు ఆయన గారు. చాలా జాగ్రత్తగా వాడాలి, అర్థమైందా? అరటికాయ రే మళ్ళీ ఏం చేస్తున్నారా నాయన? ఏంట్రా నువ్వు చేసేది? అది కొద్దిగా అంత వేడెక్కాక దించేయా.
ఆ, అలాగే.
కొత్తిమీర తెచ్చాను, కోసావా?
కోసు.
సాయంత్రం ఏం చేస్తామంటే గోంగూర ఉంది కదా, ఆ గోంగూర కోసేసేసి ఆ గోంగూరలోకి మిగిలిన కొత్తిమీర వేయచ్చా?
ఏం కూర?
వేయచ్చా? అదే పచ్చళ్ళలోకే. సరే, బాగున్నాయా?
ఉమ్.
కలగట్టుకో.
మంట తగ్గించి అలా చూస్తా. జీడిపప్పు వేసే భలే వస్తుంది వాసన. ఊరగాయ తేలేదే? మరి ఊరగాయ ఎడితే అమ్మ ఊట వేసుకుందరు కానీ ఊట వేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా ఊరగాయలు. ఎప్పుడు ఉప్మాలోకి చట్నీయే కాదు, అప్పుడప్పుడు తగ్గ ఊరగాయ ఊట కూడా వేసుకుంటే భలే ఉంటుంది.
బాగుంది.
అటు రా పక్క నుంచి రా, ఆ పక్కకు రా. యాస్మిని నువ్వు అటు కూర్చోరా, ఇందాక అక్కడ కూకున్న దాన్ని మళ్ళీ ఇటే అంటుకు వచ్చేసా.
ఏ ఎక్కడైతే
ఒరే దెబ్బలు ఆడుకోకుండా యాస్మిన్ ఎలాగొచ్చామ్మా? ఇందాక అక్కడే కూకున్నా ఇంతలో ఏమైందిరా? ఉప్మా కుదంతా ఏం కలకే తింటారా?
తిన్నాక.
అది తిన్నాక వేద్దాంలే, మరి మర్చిపోయాను నేను. అది తిన్నాక వేయచ్చు. అది తిన్నాక వేద్దాం, కంగారు పడకండి. ఫ్యాన్ వేస్తాను ఆగండి.
Table fan. అవి చెప్పండి ఇద్దరు. కొద్దిగా వెనక్కు నువ్వు, అక్క వెనక్కి వెళ్ళిపోయిందిగా. ప్లేట్ అప్పుడు నువ్వు పైన పెట్టుకోవాలి, పైన ఉంటుంది అప్పుడు. అది ఎప్పుడైనా అలా కూర్చోవాలి. ఇప్పుడు చెప్పండి,
హాయ్.
మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
టిఫిన్
ఏం టిఫిన్?
ఉప్మా.
జీడిపప్పు తినండి.
ఉప్మా. హాయ్. బాయ్. పొటాటోనా?
పొటాటో కాదు, బనానా. బాస్కెట్లు కొనాల, సిరిగిపోయినట్టున్నాయి.
మరి
కొంటాను, ఇవాళ కొంటాను.
ఇవాళ మరి అమ్మ బాస్కెట్ ఎంత? నీదే బాస్కెట్. ఆ బాస్కెట్ పెట్టేసాను.
నాన్న అమ్మ వస్తుంది, నడిచేయండి నడిచేయండి, మీరు మ్యాజిక్ కాడికి నడిచేయండి.